నెల్లూరు ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం నాలుగైదు ముఖ్య అంశాలు మీ ముందు ఉంచేదానికి రావడం జరిగింది.
లోగో రెండు కొంచెం డౌన్.
మొదటిది విద్య, రెండవది ఆరోగ్యం, మూడోది ఉపాధి అభివృద్ధి, నాలుగవది అవినీతి, ఐదు ఎస్సీ ఎస్టీ ఓబీసీల స్థితిగతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ విద్య అనే ఆలోచనతో ప్రతి గ్రామంలో, కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రాథమిక పాఠశాలను కూటమి ప్రభుత్వం గత సంవత్సరం ఐదు వేలు తగ్గించింది. ఈ సంవత్సరం ఐదు వేలు, వచ్చే సంవత్సరం ఐదు వేలు. వాళ్ళ ఆలోచన ముప్పై ఐదు వేల నుంచి పదివేలకు ప్రాథమిక పాఠశాలలు తగ్గించాలన్న ఆలోచనతో ఉన్నారు. మూడు లక్షల మంది విద్యార్థులు, పేద విద్యార్థులు బడికి పోకుండా, మధ్యాహ్న భోజనం లేకుండా మరి కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. ఆరోగ్యం ఆరోగ్యం గాలిలో దీపంలాగా తయారైపోయింది పేదవాళ్లకు. నెల్లూరు జిల్లాలో పేదవాళ్ళకి సరిపోయినటువంటి ఆరోగ్య కేంద్రాలు లేవు. ఉంది, డిఎస్ఆర్ ఉంది, కానీ చాలామంది ముత్తుకూరు, సూళ్ళూరుపేట అన్ని ప్రాంతాల నుంచి తిరుపతికి పరిగిస్తున్నారు. రూయా హాస్పిటల్ పోండి అని. రూయా హాస్పిటల్ పోతే కూడా అక్కడ లేవు సరైన పరిస్థితులు. మరి విధి లేక స్విమ్స్ హాస్పిటల్కి వెళ్తున్నారు, డబ్బు లేనిదే వాళ్ళు చూడటం లేదు. మరి కడప, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఆరోగ్య విషయంలో పేదవాళ్ళది గాల్లో దీపంలాగా తయారైపోయింది. చంద్రబాబు నాయుడికి నేను సున్నితంగా హెచ్చరిక చేస్తున్నాను. ఆయన సింగపూర్లో ఉన్నాడు. పేదవాళ్ళని గురించి, ఆరోగ్యాన్ని గురించి, విద్యను గురించి ఆలోచించమని. మూడో విషయం ఉపాధి. ఉపాధి హామీ పథకాన్ని లెఫ్ట్ పార్టీలు యూపీఏ ప్రభుత్వంలో చెప్పాయి. పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టేదానికి పని కల్పించాం. ఈరోజు ఉపాధి హామీ పథకం ఆగిపోయింది. ఎవరు ఆపుతున్నారు? నూటికి తొంభై శాతం మెటీరియల్స్కి ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నూటికి తొంభై శాతం కూలీలకి ఇచ్చి పది శాతం మెటీరియల్స్కి ఇచ్చేవాళ్ళు. దాన్ని వీళ్ళు రివర్స్ చేసి పేదవాళ్ళ కడుపు కొడుతున్నారు. అభివృద్ధి అభివృద్ధి విషయంలో దుగరాజపట్టణ ఓడరేవును నేను తీసుకొని వచ్చాను. ముప్పై రెండు మంది కేంద్ర మంత్రుల చేత ఒప్పించి, మన్మోహన్ సింగ్ చేత ఆమోద ముద్ర వేయించి, పార్లమెంటు ఆమోద ముద్ర వేసిన దానిని చంద్రబాబు నాయుడు జాబు రాసి ఆపాడు. దీనివల్ల లక్ష మందికి ఉద్యోగాలు వచ్చిండవు, మరి లక్ష కోట్ల రూపాయలు మరి పెట్టుబడులు వచ్చిండవు. దీన్ని ఆపింది ఎందుకు ఆపావయ్యా ఓ చంద్రబాబు నాయుడు? అక్కడ పోయి అడుక్కొని తినడం ఎందుకయ్యా? పెట్టుబడులు పరిగెత్తుండు కదా దుగరాజపట్టణం ఓడ రేవును ప్రారంభించుంటే ఎందుకు ఆపావు? కూటమి ప్రభుత్వం ఆపింది దుగరాజపట్టణ ఓడ రేవుని. ఎందుకంటే ఆడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఆ భూముల్లో ఏమీ చేయలేరు, ఆ లాభం రాదనే ఉద్దేశంతో దుగరాజపట్టణ ఓడ రేవుని అద్వానీకి సహాయం చేసేదాని కొరకు ఆపడం జరిగింది. మరి ఆయన అభివృద్ధిని గురించి చెప్తారు, బ్రాండ్ అంబాసిడర్లు అంట. ఎవరు? ఎన్ఆర్ఐలు. ఎన్ఆర్ఐలు కాదు, మరి బ్రాండ్ అంబాసిడర్లు ఇక్కడే ఉన్నారు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తీసుకొని వచ్చాం, ప్రతి ఇంటికి ఉద్యోగం వచ్చేదానికి నెల్లూరు జిల్లాలో. కానీ ఏమైంది ఇది? ఎందుకు ఆపేవయ్యా? ఎవరైనా పది పదకొండు సంవత్సరాల్లో అభివృద్ధిని గురించి పట్టించుకున్న వాళ్ళు ఉన్నారా? అభివృద్ధి అంటే పార్కులు పోయి చూడడం కాదు, పార్కుల్లో చెట్లు వేయడం కాదు, అభివృద్ధి అంటే ఇది. దుగరాజపట్టణ ఓడరేవు, మన్నవరం బెల్ ఫ్యాక్టరీల పైన సింగపూర్ నుంచి రాగానే చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించాలని ఆయన సూటిగా అడుగుతున్నాను. అవినీతి అవినీతి విపరీతంగా ఉంది ఈరోజు. ఊరికే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి టూ జీ స్పెక్ట్రమ్ అనేవాళ్ళు, మరి లేకపోతే కోల్ స్కామ్ అనేవాళ్ళు. ఈరోజు బ్యాంకుల్లో పెద్ద స్కామ్, పెద్ద కాదు చాలా పెద్ద స్కామ్ ఉంది. నోరు తెరవటం లేదు. నెల రోజుల నుంచి నేను అరుస్తూనే ఉన్నాను, చెప్తూనే ఉన్నాను. దమ్ముంటే జవాబు చెప్పమని మోడీని, అమిత్ షాని, నిర్మలా సీతారామన్ నేను అడుగుతున్నాను. ఈరోజు నెల్లూరు నడిబొడ్డు నుంచి అడుగుతున్నాను నిర్మలా సీతారామన్ని, నువ్వు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను నువ్వు రుణమాఫీ చేసావా లేదా? బ్యాంకుల్లో వంద కోట్లు పైబడినటువంటి ఎన్పిఎల్ని రుణమాఫీ చేసావా లేదా? గుజరాత్ రాష్ట్రంలో ఎంతమందికి చేశావు? ఎన్ని వేల కోట్ల రూపాయలు చేశావు? నెల్ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని చేశావు? ఈ లెక్కలు దేశ ప్రజలకు తెలియజేయాలని తెలియజేస్తూ ఈ బ్యాంకు స్కామ్లో లక్ష కోట్ల రూపాయలను అవినీతి జరిగింది, ఇందులో సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, దీనిపైన సిబిఐ, ఈడీ ఎంక్వైరీలు జరపమని నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అమరావతి ఈ రాయలసీమ ప్రాంతాల్లో రావాల్సినటువంటి పరిపాలనా రాజధానిని మా మిత్రుడు యాభై సంవత్సరాలుగా నాకు ఆయన తెలుసు. ఆయన తీసుకుపోయి నీళ్ళల్లో కట్టాలంటాడు అమరావతిని, నీళ్ళల్లో విమానాశ్రయాన్ని తీసుకురావాలంటాడు. డెబ్భై వేల ఎకరాలు తీసుకున్నాడు. రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు వెయ్యి ఎకరాలు చాలు అని. మిగిలిన రాష్ట్రాల్లో వెయ్యి ఎకరాల కంటే ఎక్కువ లేదు. డెబ్భై వేల ఎకరాలు తీశారు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తున్నారు, వంద ఎకరాలు ఇస్తాం మాకేమి ఇస్తారు. నిజమా అబద్ధమా? అబద్ధం అని చెప్పండి మీరు దమ్ముంటే. ఎవరు చేస్తున్నారో మాకు తెలుసు, ఎంతమంది పెద్ద మనుషులు చేస్తున్నారో మాకందరికీ మా దగ్గర లెక్కలు ఉన్నాయి. డెబ్భై మందికి డెబ్భై ఐదు మందికి ఇచ్చారు భూములు మొన్న సిఆర్డిఏ వాళ్ళు. ఎవరికి ఇచ్చారు, ఏ పద్ధతిలో ఇచ్చారు, ఎంతెంత ఇచ్చారని చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలకు ఉందని తెలియజేస్తూ, మరి లిక్కర్ లిక్కర్ గురించి నేను ఒక్క లెక్క చెప్పదలుచుకున్నాను, మీ అందరికీ తెలియని రహస్యాన్ని. నేను మంత్రిగా ఉన్నాను కేంద్రంలో. ఈ లిక్కర్కంతా, దేశంలో ఉన్న లిక్కర్కంతా ఆల్కహాల్ బోర్డు అని ఒకటి ఉంటుంది దేశంలో. ఆల్కహాల్ బోర్డుకి నేను చైర్మన్గా ఉన్నాను ఒకటిన్నర సంవత్సరాలు. మొలాసెస్ బోర్డుకి ఒకటిన్నర సంవత్సరాలు నేను చైర్మన్గా ఉన్నాను. ఈ పేదవాళ్లకు అందే లిక్కరు ఆ రోజు పావలా రూపాయితో ఒక లీటరు మరి లిక్కర్ తయారు చేయొచ్చు. నాలుగు కిలోల మొలాసెస్తో ఒక లీటరు మరి లిక్కర్ వస్తుంది, ఆల్కహాల్ వస్తుంది. దీన్ని వీళ్ళు వెయ్యి రూపాయలు రెండు వేలు చేసి అమ్ముతుంటారు. మరి లిక్కర్ స్కామ్లో వేల కోట్ల రూపాయలు అవినీతి అంటున్నారు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే దీనిపైన విచారణ పూర్తి చేసి దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. మీరు దగ్గర పెట్టుకొని ముసుగులో గుద్దులాటొద్దు. ఏంది ఆ సిట్ ఎంక్వైరీ రిపోర్ట్? ఏంది రిపోర్టును బయట పెట్టాలి, దేశ ప్రజ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మైన్స్ సైదాపురం నా నియోజకవర్గం లక్షల కోట్ల రూపాయలు అక్కడి నుంచి ఎత్తుకెళ్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఎవరు ఎత్తుకెళ్ళారు, ఇప్పుడు ఎవరు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈరోజు? దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలి. ఇసుక సూళ్ళూరుపేటలోను, సత్యవేడులోను, గూడూరులోనూ ఉన్నాయి సిలికాన్ మైన్స్. ఈ మైన్స్లో ఇప్పుడు ఎవరు తీసుకెళ్తున్నారు? ముడుపుల ప్రభుత్వం లేకుండా ఉంటే కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు సంగతి తెలియజేయండి, గతం సంగతి కూడా ఆలోచించమని తెలియజేస్తూ, పరిపాలన మర్చిపోయింది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. కక్షలు తీర్చుకుంటున్నారు, కక్షల ప్రభుత్వంగా తయారైంది కూటమి ప్రభుత్వం. పరిపాలన అనేది కనపడటం లేదని తెలియజేస్తూ, ఎస్సీల పరిస్థితి దారుణంగా ఉంది.
ఆగస్టు మూడవ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరూ ఈ పాదయాత్ర చేయబోతున్నారు. మరి రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఏంది చంద్రబాబు నాయుడు దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా ప్రయాణాలు మొదలుపెట్టారు పాదయాత్రల పైన. ఎస్సీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎస్టీల పరిస్థితి, ఎస్టీల పురుషాంగాలు కోస్తున్నారు దుర్మార్గులు అరకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? పురుషాంగాలు కోసేదేంది? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఓబీసీల పరిస్థితి అతి దారుణంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఈ పరిస్థితుల్లో అతి దారుణంగా ఉంటే దానిపైన మరి ముఖ్యంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక ఓబీసీ మహిళను చెట్టు కట్టేసి కొట్టిన సంగతి మనందరం చూసాం. ఇది పరిస్థితి. దీంట్లో నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలందరూ విసుగ్గా ఉన్నారు. గత ఒకటిన్నర సంవత్సరంలో, పదకొండు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతిలోకి వెళ్ళిందని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. పరిపాలన తగ్గింది. ఆయన కానీ ఈయన కానీ ఒకరిపైన ఒకరు కక్షలు సాధించుకుంటున్నారు. ఆ రోజు అరెస్టులు జరిగినాయి, చంద్రబాబు అరెస్టులు జరిగినాయి, ఈరోజు గోవర్ధన్ రెడ్డి అరెస్టు జరిగింది, రామచంద్రారెడ్డి కొడుకు అరెస్టు జరిగింది. అరెస్టులు చేసుకుంటున్నారే కానీ మరి పరిపాలన పైన ఆలోచన తగ్గుతూ ఉంది.
అమరావతి రాజధానిపై మీ అభిప్రాయం సార్? టోటల్గా మళ్ళీ ఒక నలభై వేల ఎకరాలు వచ్చేసి సేకరించాలి అని చెప్పేసి అన్నారు, భూ సమీకరణ చేయాలి అని అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం?
ఒక రాజధాని కట్టాలంటే వెయ్యి ఎకరాలు చాలు.
ఇరుపక్క చూడు, ఏదో చూడు మన ప్రెస్ మీట్లో
చెన్నైలో కట్టారు, వెయ్యి ఎకరాల్లో ఉంది. బెంగళూరులో కట్టారు, వెయ్యి ఎకరాల్లో ఉంది.
నీడలో ప్రెస్ మీట్.
హైదరాబాదు వెయ్యి ఎకరాలు, మరి బెంగళూరులో వెయ్యి ఎకరాలు. ఇవన్నీ వెయ్యి ఎకరాల లోపు చాలు. కానీ డెబ్బై వేల ఎకరాలు అనేది ఏ రైతు కూడా సంతోషంగా ఇవ్వటం లేదు. కొంతమంది రైతులు నన్ను కలిశారు, మేము తొంభై ఎకరాలు ఇచ్చాం, మనసు కష్టంగా ఇచ్చాం, భయపడి ఇచ్చామని అంటున్నారు.
చూడు చూడు.
భయపెట్టి మూడు పూటలు పండేటువంటి మరి పంటలు పండేటువంటి భూముల్ని ఈ విధంగా చేయడం అనేది పొరపాటు. నీళ్ళల్లో రాజధాని ఇది కట్టేది.